మామ మళ్ళీ చాలామంది చికెన్ కూర చిల్లిగారి తింటారు, కానీ ఎప్పుడు చికెన్ గారెలు తినుంటారు. దానికి ఏం లేదు, మేము ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుని బోన్లెస్ దాన్ని మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసి ఇలా పేస్ట్లో చేసి పడేయండి. నెక్స్ట్ ఆ బౌల్ తీసుకోండి, ఆ బౌల్లో ఈ పేస్ట్ అంతా వేసేయండి. చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది మామ. మీరు ఎప్పుడు టేస్ట్ అయిపోతే మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే అందులో కొంచెం సాల్ట్, కారం, మిరియాల పొడి, అంతేకాకుండా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు మొత్తం అన్నీ కట్ చేసి కొట్టండి మామ. నిజంగా చెప్తున్నాను, ఇంకా మీకు ఇందులో మంచి ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేయండి. అంతేకాకుండా కొంచెం మిరియాల పొడి యాడ్ చేసి దాన్ని చపాతీ పిండిలా ఫుల్గా పిసికండి. నిజంగా చెప్తున్నాను, చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా పిచ్చి పిచ్చిగా ఇష్టపడి తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి సైడ్గా మనం టమాటా సాస్ కానీ మైనీస్తో కానీ డిప్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది మామ. అంతేకాదు ఇందులో కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా కూడా యాడ్ చేసేయండి. శుభ్రంగా ఇలా చూపించినట్టుగా అన్నీ కలిపి మిక్స్ చేసి దాన్ని ఒక ముద్దలా చేసేయాలి మామ. కరివేపాకు, కొత్తిమీర కూడా ఖచ్చితంగా మర్చిపోకుండా అండి. మిక్స్ అవ్వడానికి కొంచెం ఆయిల్, జీడిపప్పు చూసారు కదా మామ, జీడిపప్పు మన దగ్గర ఎక్కువ ఉంటే ఇంకా వేసేసుకోవచ్చు. సో అందులో చూపిస్తున్నట్టుగా శుభ్రంగా ముద్దలా కలిపండి. కలిపేసి ఒక 10 to 15 minutes వదిలేండి మామ, బాగా పేస్ట్ అయిపోవాలి అది ముద్దలాగా. ఈ టైప్ డిష్ నేను ఫస్ట్ టైం డాబాలో ఇంటర్లో టేస్ట్ చేశాను మామ. తర్వాత ఇది నా ఫేవరెట్ డిష్ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మామ. స్టార్టర్లకి వీటికి వాటికి చాలా బాగుంటుంది. స్నాక్స్ కింద కానీ, పిల్లలు ఇష్టపడలేని తినేవాళ్ళకి కానీ ఇలా పెట్టి చూడండి. చికెన్ అంటే చిరాకు పడే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సేమ్ ఇందులో ఉన్నట్టుగా ప్రాసెస్ చేసేయండి, మీకైతే నెక్స్ట్ లెవెల్ టేస్ట్ వస్తుంది.
అలాగే.
సింక్. నేను చెప్పనా?